ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఎస్సీ వర్గీకరణను వెంటనే అమలు చేయాలి. మంద దేవేంద్ర ప్రసాద్ మాదిగ, మాదిగ ఉద్యోగుల రాష్ట్ర అధ్యక్షులు ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని బీసీ భవనంలో మాదిగ ఉద్యోగుల జిల్లా ప్రధాన కార్యదర్శి బడుగు గంగయ్య మాదిగ అధ్యక్షతన ఏర్పాటు చేసిన మాదిగ ఉపకులాల ఉద్యోగుల సదస్సులో రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తామని మాట ఇచ్చి తప్పడం వలన మాదిగ ఉపకులాలకు రావలసిన ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు అందక ఉద్యోగ విద్య రంగంలో తీవ్ర నష్టం జరుగుతుందని, కావున శాసనసభలో ఇచ్చిన మాటకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కమిటీల పేరుతో కాలయాపన చేయకుండా వెంటనే ఎస్సీ వర్గీకరణ అమలు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంలో అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్గీకరణని అమలు చేసే విషయంలో దేశంలోనే మొదటి రాష్ట్రంగా తెలంగాణ ఉంటుందని చెప్పి ప్రకటించారు. అది గడిచి 2 నెలలు అయినప్పటికీ ఇప్పటికీ వర్గీకరణ అమలు లేకుండానే విద్యా ఉద్యోగ రంగాల్లో ఉద్యోగాలు నియమిస్తున్నారు. డాక్టర్స్, ఇంజనీర్స్ సీట్లు కూడా
అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మా సోదర మాల ఉపకులాలన్నింటినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కలిసుందాం, పంచుకుందాం, భవిష్యత్తు ఉద్యమాలకు బాటలేద్దాం. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఇంకా భవిష్యత్తులో అనేక ఉద్యమాలను మనం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని మనం శత్రు వైరుధ్యంగా కాకుండా మిత్ర వైరుధ్యంగా మనం అందరం కూడా పంచుకుందామని చెప్పి మీ అందరికీ మేము ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ప్రభుత్వానికి కూడా మేము ప్రత్యేకంగా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు వర్గీకరణ అమలయ్యే వరకు, వర్గీకరణ అమల్లోకి వచ్చే వరకు ఉద్యోగ నియామకాలన్నింటినీ కూడా నిలిపివేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికే ఉపాధ్యాయ నియామకాలు, అదేవిధంగా నిన్న వెలువడినటువంటి గ్రూప్ 4 నియామకాలు, ఇంకా భవిష్యత్తులో గ్రూప్ 2, గ్రూప్ 1 సంబంధించినటువంటి అత్యున్నతమైనటువంటి నియామకాలు జరగబోతా ఉన్నాయి. ఆ నియామకాలన్నింటినీ కూడా ఖచ్చితంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ పూర్తయ్యేంత వరకు ఆపాలి. రెండోది, మొన్న ఏర్పాటు చేసినటువంటి కమిషన్ ఏదైతుందో, షమీం అఖ్తర్ పేరు మీద వేసినటువంటి కమిషన్ ఏదైతుందో అది వెంటనే తన యొక్క స్పీడ్ను వేగవంతం చేయాలి. అనుకున్న గడువు లోపల మరి రేవంత్ రెడ్డి గారు మనకు డిసెంబర్ 10 వరకు గడువు ఉన్నది. ఆ లోపల దాన్ని పూర్తి చేసి ఎస్సీ రిజర్వేషన్ల ప్రక్రియను వెంటనే పూర్తి చేయాలి. ఆ పూర్తి చేయని పక్షంలో మాకు ఇప్పటి వరకు 3 దశాబ్దాల ఉద్యమ పోరాటం కొనసాగింది. మళ్ళీ మాదిగా.